Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. అలానే హైప్ అనే ఆప్షన్ వచ్చిందండి, ప్లీజ్ హైప్ నొక్కి ఆ తర్వాత మీరు నాకు మీకు నచ్చిన పాయింట్స్ ఇస్తే నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. అలానే ఈ స్టోరీ కూడా మరికొంతమందికి రీచ్ అవుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చాలామంది వీడియోస్ చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. త్రినేత్రం స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. గుడిలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా గట్టి గట్టిగా విరాజ్ మహారాజు ఏం చేస్తున్నారు మీరు, అలా చెయ్యకూడదు, పొరపాటు, అపరాధం అని వాళ్ళ గొంతులు అన్నీ కలిపి అరుస్తున్నా సరే విరాజ్ మహారాజు పట్టించుకోలేడు. అలా ఐదు మెట్లు దిగుతాడు. అప్పటికే ఆ నీడి వేటికి తట్టుకోలేక తన కాళ్ళు అన్నీ కూడా సెగలు వచ్చి బొబ్బలు వస్తూ ఉంటాయి. ఆ వేడిని కూడా అతి కష్టం మీద పంటి బిగువన భరిస్తూ తట్టుకొని మరో అడుగు ముందుకు వేస్తూ ఉన్నాడు. తను చేస్తూ ఉన్నది తప్పు అని తనకు తెలుసు, కానీ తప్పక చేస్తున్నాడు. తను మహాదేవితో కలిసి ఆ గుడిలోనికి వెళ్ళి ఎప్పటిలా ప్రతి సంవత్సరంలా విగ్రహ ప్రతిష్ఠ చేసినట్లుగా చేస్తే ఆ కాలకాసురుణ్ణి విరాజ్ మహారాజు ఖచ్చితంగా తన ఇంటిలోనికి ఆహ్వానించవలసిన సిచ్యువేషన్ వస్తుంది అని తనకు అర్థమయ్యింది. అలా జరిగితే వినాశనం. కానీ ఆ వినాశనం జరగటానికి విరాజ్ మహారాజు ఒప్పుకోవటం లేదు. ఉదయం వరకు కాలకాసురుడు ఏది చెప్తే అది చేస్తూ ఉన్నాడు. కానీ ఉదయం కాలకాసురుడు మాయ కొంచెం కొంచెంగా వీడిపోతూ అతను ఏ విధంగా విరాజ్ మహారాజుని వాడుకుంటున్నాడు అనేది కాలకాసురుడు దగ్గరకు వెళ్ళి తెలుసుకోవటంతో అప్పుడు అతడి నోటి నుంచి కాలకాసురుడు స్వయంగా చెప్పటంతో అది అంతా విన్న విరాజ్ మహారాజు నిర్ఘాంతపోతాడు. అంటే నేను మోసపోయానా? నా నమ్మకాన్ని వమ్ము చేశాడా ఈ కాలకాసురుడు? ఎంత స్నేహంగా ఉంటూ స్నేహితుడు అంటూ నన్ను నమ్మించి నట్టేట ముంచేశాడా? ఈ ప్రపంచాన్ని నాశనం చెయ్యాలి అని కంకణం కట్టుకున్నాడా? లేదు లేదు, అలా జరగటానికి వీల్లేదు అని తన ఇంటికి పయనమై వచ్చాడు. అప్పటికి కూడా తనలో పూర్తిగా కాలకాసురుడు మాయ అనేది వీడదు. అయినా తన మనసు ఆ శివపార్వతుల మీద లగ్నం చేసి ఖచ్చితంగా ఈ పనిని నేను నిర్వర్తించాలి, ఆ కాలకాసురుడికి ఎటువంటి చిన్న ఛాన్స్ కూడా నేను ఇవ్వకూడదు అనే నిర్ణయంతోనే ఈ పని తను చేస్తున్నది తప్పు అని తెలిసిన శివపార్వతులను విడదీయటానికి పూనుకున్నాడు. సాయంత్రం వరకు ప్రతి పనిలో కూడా ఆ శివపార్వతులను తన మనసులోనికి పూర్తిగా రానిచ్చి వాళ్ళ మీదే ధ్యాస పెట్టి వాళ్ళను ఎన్నోసార్లు క్షమాపణ అడిగాడు. తను చేస్తున్న పని, చెయ్యాలి అనుకున్న పని తప్పు అని తన బుద్ధి మనసు వారిస్తూ ఉండటంతో. కానీ అలా చెయ్యక తప్పటం లేదు.
అలా పూర్తిగా కోనేటిలోనికి దిగి పది అడుగుల దూరంలో ఉన్న ఆ శివుని విగ్రహాన్ని చూస్తూ, నన్ను క్షమించు మాత, నన్ను క్షమించు అని తన చేతుల్లో ఉన్న మాత వైపు చూస్తూ, నా వల్ల ఏకాంతంగా కలిసి ఉంటున్న మీ ఇద్దరిని ఈరోజు విడదీస్తున్నాను. కానీ ఏదో ఒకరోజు మీరిద్దరూ కలుస్తారు. నేను మోసపోయినట్లుగా ఎవరూ మోసపోకుండా మీరే చెయ్యాలి. అటువంటి వాళ్ళని మీరే సృష్టించాలి. నేను చేసిన తప్పుని వాళ్ళు సరిదిద్దుతారు. అందరూ నన్ను నమ్మించి మోసం చేశారు అని తెలిసి కూడా కాలకాసురుడు చెడ్డవాడు అని అందరూ చెప్తున్నా అతడు నాతో స్నేహంగా ఉండటంతో అతడి స్నేహాన్ని నమ్మి నేను అతడి మాట విన్నాను. అతడితో ఫ్రెండ్షిప్ చేశాను. అందుకు నాకు తగిన శాస్తి జరిగింది. నా వల్ల వచ్చే లాభం కాదు, మీ వల్ల వచ్చే లాభాన్ని అతను తీసుకొని ఈ సృష్టిని నాశనం చేయాలి అనుకుంటున్నాడు. ఈ సృష్టికే విధాత అయిన మీరే ఈ సృష్టిని కాపాడాలి. నేను చేస్తున్న ఈ తప్పుని మన్నించి మీరు ఈ భూ ప్రపంచాన్ని కాపాడండి అని ఒక్కొక్క అడుగు ముందుకు వేసుకుంటూ వెళుతుంటాడు. మనసులో ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర అని అనుకుంటూనే ఉన్నాడు. మహాదేవి తన భర్త కోనేరు దగ్గరకు వెళ్ళటంతో కోనేరు దగ్గరకు వచ్చి, ఏవండి ఏం చేస్తున్నారు? మనం కోనేరు దగ్గరకు రాకూడదు, గుడి లోపలికి వెళ్ళాలి అని తన భర్తని పిలుస్తున్నా విరాజ్ మహారాజు పట్టించుకోకపోవటంతో కాలకాసురుడు మాయలో పూర్తిగా పడిపోయాడు అని మహాదేవికి అర్థమైపోవటంతో భయంతో ఏం జరుగుతుందో ఏంటో అని గట్టి గట్టిగా అరుస్తూ ఏడుస్తూ ఉంటుంది. ఏం చేయాలి ఇప్పుడు, ఏం చేస్తే నా భర్త వెనక్కి తిరిగి వస్తారు అనుకుంటూ ఆమెకు అర్థం కానిది ఏమిటి అంటే, మాయలో ఉంటే గుడి లోపలికి వచ్చి దీపం వెలిగించి ఆ తర్వాత ఇంటిలో దీపం పెట్టిన తర్వాత కాలకాసురుడిని ఇంటి లోపలికి వచ్చే విధంగా ఇంటి చుట్టూ ఉన్న భస్మాన్ని తొలగించాలి, కాలకాసురుడికి దారి ఇచ్చే విధంగా చెయ్యాలి. కానీ విరాజ్ మహారాజు అది ఏమీ చెయ్యకుండా శివపార్వతులిద్దరిని ఎందుకు విడదీస్తున్నారు అని అనుకుంటూ తన భర్తని పిలుస్తున్నా కూడా ఎటువంటి ఉపయోగం లేకుండా పోయింది. పార్వతి లేని శివుడిని ఆమె ఒక్కటి ప్రతిష్ఠించలేక అలా కోనేరు బయటే ఉండి తన భర్తని పిలుస్తూ ఉంటుంది. మహాదేవి మాటలు విరాజ్ మహారాజుకు వినిపిస్తున్నా పట్టించుకోకుండా ఆ పది అడుగుల దూరాన్ని కష్టంగా ఉన్నా సరే, అడుగు వెయ్యలేక ఉన్నా సరే, చేస్తున్నది తప్పు అని తెలిసినా మనసు నిగ్రహించుకొని ఆ శివుని విగ్రహం దగ్గరకు చేరి ఓం నమ శివాయ అంటూ ఆ శివుని విగ్రహం కాలి మీద ఆ పార్వతీదేవి విగ్రహాన్ని పెట్టారు. అప్పటికే జరగవలసిన ఘోరం జరిగిపోవటంతో వాతావరణంలో ఒక్కసారిగా మార్పులు చోటు చేసుకున్నాయి. మహాదేవి ఆ శివుని విగ్రహాన్ని పట్టుకొని అక్కడే తన భర్త చేస్తున్న పనులకు అరిచి అరిచి అలసి సొమ్మసిల్లి కన్నీళ్లు పెట్టుకుంటూ కళ్ళు తిరిగి పడిపోయింది. ఉదయం నుంచి ఏమీ తినకుండా కటిక ఉపవాసం ఉండటంతో అం ఇప్పుడు ఏడుస్తూ ఉండటంతో అప్పటి వరకు విరాజు చేస్తున్నది కాలకాసురుడు గమనించలేదు. ఆ పార్వతీదేవి విగ్రహాన్ని శివుడి విగ్రహంతో కలపకుండా విడిగా కోనేటిలో ఉన్న ఆ శివుని విగ్రహం దగ్గర పెట్టడంతో ఒక్కసారిగా ధ్యానంలో ఉన్న ధ్యానంలో ఉండి కాళికామాతను ఆవాహన చేసుకుంటూ ఉన్న కాలకాసురుడు తన ధ్యానాన్ని మరిచి మరీ పైకి లేచి నిలబడి, ఏమిరా విరాజ్, ఏమి చేశావు? నాకు సహాయం చేస్తాను అంటూ చెప్పి సహాయం చెయ్యకుండా మోసం చేస్తావా? నిన్ను ఊరికే వదిలిపెట్టను, ఊరికే వదిలిపెట్టను, నిన్ను అంతం చేస్తాను అని పైకి లేచి చిందులు తొక్కుతూ ఉంటాడు. తను అనుకున్నది జరగలేదు అని కోపం, బాధ, ఆక్రోశన, ఆవేదన, ఆవేశంతో అప్పటి వరకు ఎంతో ప్రశాంతంగా ఉన్న వాతావరణంలో మార్పులు చోటు చేసుకోవటంతో బీభత్సమైన గాలులు మమ్మల్ని విడదీస్తావా అన్నట్లుగా ఆ శివుడే తన జూలు విదిలిస్తూ గాలి ముమ్మరం చేస్తున్నాడా అన్నట్లుగా అనిపిస్తుంది. ఆ గాలికి తట్టుకోలేక అందరూ అటూ ఇటూ ఊగుతూ ఉన్నారు. చెట్లన్నీ కూడా దాదాపు ఎక్కడికక్కడ పడిపోతూ నేల మీదకు చేరి నే భూ భూమాతని ముద్దాడుతున్నాయి. ఎప్పుడూ లేని విధంగా ఇలా జరగటంతో అందరూ కూడా భయంతో బెంబేలెత్తిపోతూ ఉంటారు. ఇది అంతా కూడా విరాజ్ మహారాజు ఇలా శివపార్వతులను విడదీయటం వల్లే మన అందరికీ ఇటువంటి విపత్తు ఏర్పడుతుంది అని అనుకుంటారు. అలా ఉన్నట్టుండి ఒక్కసారిగా రాళ్ల వర్షం మొదలవుతుంది. చిన్న చిన్న రాళ్ల నుంచి ఒక్కసారిగా ఒక మాదిరి సైజు బండరాళ్ళు అన్నీ కూడా ఆ ఊరి మీద వర్షంగా కురుస్తూ ఉంటాయి. రాళ్ళని ఎవరో పైనుంచి కోపంగా ఆవేశంగా పగ పెట్టుకుని మరీ భూమి మీదకు విసిరేస్తున్నట్లుగానే ఆ మహాబలిపురంలో పడుతూ ఉన్నాయి. నన్ను క్షమించు మహాశివ అంటూ విరాజ్ మహారాజు జరుగుతున్న విపత్తులను చూసి తన వల్లే జరుగుతుంది అని తెలిసి తట్టుకోలేక ఆ కోనేటిలోనే మునిగి తన తుది శ్వాసను విడుస్తాడు. అలా ఆగకుండా వర్షం నాలుగైదు రోజులు పడుతూనే ఉంటుంది. అలా ఇంటిలో నుంచి బయటకు రావటానికి కూడా ప్రతి ఒక్కరూ భయపడుతూనే ఉంటారు. అంతటి భయంకరమైన ఈదురుగాలులతో కూడిన వర్షం. మహాదేవి కూడా స్పృహ తప్పి పడిపోవటం, ఆ రాళ్ల వర్షానికి ఆమె శరీరానికి తలకు దెబ్బలు తగిలి కొన్ని నిమిషాల తర్వాత ఆమె అక్కడికక్కడే మరణిస్తుంది. వానకు ఒక్కొక్కరికి చిన్నపాటి దెబ్బలు కాదు కాదు ఒక మోస్తరుగా దెబ్బలు తగులుతూనే ఉంటాయి. చిన్న పిల్లలు ముసలి వాళ్ళని జాగ్రత్తగా చూసుకుంటూ వయసులో ఉన్నవాళ్ళు ఇళ్లకు చేరతారు ఒక్కొక్కరిగా గుడి నుండి. అలా ఎంతమంది ఇళ్లకు చేరారు అనేది ఇళ్లకు చేరిన వాళ్లకు మాత్రమే తెలుసు. మిగిలిన వాళ్ళ ప్రాణాలు ఏమయ్యాయో ఆ భగవంతుడికే తెలియాలి.
ఎంతో వైభవంగా అప్పటి వరకు జరిగిన ఉత్సవం ఒక్కసారిగా వాతావరణంలో మార్పు రావటం అక్కడ ఉన్న ఎవరూ కూడా తట్టుకోలేకపోయారు. ఎన్నో సంవత్సరాలుగా ఆ మహాబలిపురంలో అలాంటి వాతావరణాన్ని ఎప్పుడూ ఎవ్వరూ చూసిలేరు. ఇలా వర్షం పడుతూ ఉండేసరికి అందరూ ఎవరి ఇళ్లల్లో వాళ్ళు ఉంటారు. అప్పటి వరకు గుడికి వచ్చిన వాళ్ళందరూ కూడా వెనక్కి తిరిగి ఇంటికి వెళ్ళిపోవటంతో దాదాపు గుడి అంతా కూడా ఖాళీగా నిర్మానుషంగా కనిపించింది. స్ట్రాంగ్గా ఉన్న ఇల్లు మాత్రం ఆ రాళ్ల వర్షానికి ఏదో ఒక మాదిరిగా తట్టుకుంటుంది అన్నట్లుగా ఉంది. కొంచెం అటు ఇటుగా ఉన్న ఇల్లు, పెంకుటిల్లు, రేకులు ఇల్లు మాత్రం రాళ్ల వర్షానికి తట్టుకోలేక కూలిపోవటం, లేదంటే రేకులు పూరిగుడిసె లాంటివి వాటి మీద రాళ్ళు పడటంతో అంత ఫోర్స్గా వచ్చిన రాయి డైరెక్ట్గా ఆ ఇళ్లలో నుంచి కిందకు పడిపోవటం, ఆ ఇంట్లో ఉన్న వాళ్ళకు దెబ్బలు తగటడం జరిగింది. ఈ వర్షం వల్ల చాలామంది అక్కడ దెబ్బతిని ఉంటారు. సుమారు వారం రోజుల పాటు సాగిన వర్షం వారం రోజుల తర్వాత కొంచెం కొంచెంగా తెరపిస్తుంది.